ఎప్పుడూ ధైర్యంగా ఉండే అర్జునుడే కుటుంబం మరియు బంధువులను యుద్ధరంగంలో చూసి బలహీనుడయ్యాడు. ఇది మనిషి మనస్సులో వచ్చే సహజమైన భావన. రుద్విన్ అమ్మమ్మను అడిగాడు, అమ్మమ్మ, అర్జునుడు శక్తివంతుడు కదా, ఆయనకు భయం ఎలా వచ్చింది అని. అప్పుడు అమ్మమ్మ, చూడు రుద్విన్, ఇది మనకు పెద్ద పాఠం. ఎవరు ఎంత బలమైన వారైనా ఒక దశలో మనస్సు వణుకుతుంది. అది బలహీనత కాదు, అది మనిషి తత్వం. కురుక్షేత్ర యుద్ధరంగంలో అర్జునుడి గుండె లోపల వణికింది. గాంఢీవం చేతిలో జారిపోతుంది. చెమట కారుతుంది. కన్నీళ్లు మెరిశాయి. అర్జునుడి హృదయం చెబుతుంది, ఎలా నా అన్నదమ్ములను, బంధువులను ఎదుర్కొంటాను? విజయం కంటే బంధుత్వం నాకు ముఖ్యం అని. అది అతని ప్రేమ, అది అతని కరుణ, కానీ అదే సమయంలో అయోమయము. అమ్మమ్మ, అంత బాధలో ఉన్న అర్జునుడు ముందుకు ఎలా వెళ్ళగలిగాడు అమ్మమ్మ? చూడు రుద్విన్, ఇది అర్జునుడి కథ మాత్రమే కాదు, మన అందరి కథ కూడా. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టం వస్తుంది. కొన్నిసార్లు మన చేతుల్లో ఉన్న గాంఢీవం, అంటే మన పని, మన బాధ్యత జారిపోతుంది. మనకు భయం వేస్తుంది. మన మనస్సు చెబుతుంది చెయ్యలేను అని. శరీరం వణుకుతుంది. కానీ అప్పుడు మనకు కావలసింది ఒక కృష్ణుడు, అంటే మార్గం చూపే జ్ఞానం, ధర్మము, మనసులోని విశ్వాసం అన్నమాట. నిజమైన వీరుడు ఆయుధాలు పట్టిన వాడే కాదు, తన మనస్సులోని భయాన్ని జయించిన వాడే అసలైన యోధుడు. అర్జునుడు బలహీనుడు అయ్యాడు, కానీ అదే సమయంలో ఆయన గెలిచాడు. ఎందుకంటే ఆయన తన భయాన్ని ఒప్పుకుని కృష్ణుడు చెప్పిన జ్ఞానం, అంటే అర్జున, గాంఢీవం పట్టుకుని లే, ముందు నీ మనస్సును జయించు అని ధైర్యాన్ని మళ్ళీ పొందాడు. మన జీవితంలో కష్టాలను ఎదుర్కొనేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి, భయం సహజం, కానీ భయంపై ధర్మం నిలబడినప్పుడు విజయం మనదేనని.